కుచ్చి కుచ్చి కూనమ్మ పిల్ల నివ్వు, కుందనాల కూనమ్మ పిల్ల నివ్వు, ఊరువాడా నిద్దరోయే, కోడి కూడా సద్దు చేసే, కుచ్చి కుచ్చి కూనమ్మ కుందనాల కూనమ్మ. హయ్య హయ్యా హయ్యా హయ్య హయ్య హయ్యా యా, హయ్య హయ్యా హయ్యా హయ్య హయ్య హయ్యా యా. కుచ్చి కుచ్చి కూనమ్మ పిల్ల నివ్వు, కుందనాల కూనమ్మ పిల్ల నివ్వు, ఊరువాడా నిద్దరోయే, కోడి కూడా సద్దు చేసే, కుచ్చి కుచ్చి కూనమ్మ కుందనాల కూనమ్మ. కుచ్చి కుచ్చి కూనమ్మ ఇవ్వదంట, నీ కొంటె వేషం ఇంకా చాలు వెళ్ళమంట, ఊరువాడా సద్దులాయే, కోడి కూడా నిద్దరోయే, కుచ్చి కుచ్చి కూనమ్మ ఇవ్వదంట, నీ కొంటె వేషం ఇంకా చాలు వెళ్ళమంట. ఆట నెమలికి మెరుపు సుఖం, గాన కోకిలకు పిలుపు సుఖం, చెట్టు వేరుకు పాదు సుఖం, హే అమ్మడను పిలుపు సుఖం, రాకుమారుడి గెలుపు సుఖం, చంటి కడుపుకి పాలు సుఖం, మొగుడు శ్రీమతి అలకలలో ముద్దు కన్ను ముడుపు సుఖం. బుజ్జి బుజ్జి పాప నీవు పోకిరాట వేసమొద్దు, హా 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 హా. బుజ్జి బుజ్జి పాప నీవు పోకిరాట వేసమొద్దు, వేడెక్కే అందాలు పెట్టు వేధిస్తే నా మీదే ఒట్టు, కుచ్చు కుచ్చి కూనమ్మా ఇవ్వదంట, నీ కొంటె వేషం ఇంకా చాలు వెళ్ళమంట, ఊరువాడా సద్దులాయే, కోడి కూడా నిద్దరోయే, కుచ్చి కుచ్చి కూనమ్మా కుందనాల కూనమ్మా. హయ్య హయ్యా హయ్యా హయ్య హయ్య హయ్యా హాయ్, హయ్య హయ్యా హై హయ్య హయ్య హయ్యా హాయ్, హయ్య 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 యా యా యా, హయ్య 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 యా యా యా. చిరుత రెక్కలే పక్షివిలే, చిటికె వెలుగులే దివ్వెవులే, తోడు నీడ ఇక నీవేలే, తరగని పుణ్యమిదే. కనువు తోటివే తపనలులే, ఉరుము తోటివే మెరుపులులే, ఉన్న తోడు ఇక నీవేలే, విలువలు తెలియనివులే. కుచ్చి కుచ్చి కూనమ్మా కుందనాల కూనమ్మా, కుచ్చి కుచ్చి కూనమ్మ ఇవ్వదంట, నీ కొంటె వేషం ఇంకా చాలు వెళ్ళమంట, ఊరువాడా సద్దులాయే, కోడి కూడా నిద్దరోయే, కుచ్చి కుచ్చి కూనమ్మ ఇవ్వదంట, నీ కొంటె వేషం ఇంకా చాలు వెళ్ళమంట, ఊరువాడా సద్దులాయే, కోడి కూడా నిద్దరోయే, కుచ్చి కుచ్చి కూనమ్మ.